మీ హౌస్ సేల్ కావడం లేదనేసి దిగులుగా ఉన్నదా? అయితే మమ్మల్ని సంప్రదించండి. రుద్ర డెవలపర్ ఛానల్లో నేను మీకైతే ఇలాంటి వీడియోస్ అనేది చేసి అయితే పెడతాము. చాలా తక్కువ ధరకైతే ప్రమోషన్స్ అయితే చేయడం అయితే జరుగుతుందండి. అదే విధంగా ఈ హౌస్ వచ్చేసి నూట అరవై ఆరు గజాల స్థలంలో అయితే డూప్లెక్స్ విల్లా అయితే ఉన్నది. చుట్టూ కూడా మనం చూసుకోవచ్చు, ఎక్కడా కూడా ఖాళీ స్థలం కనిపించకుండా మంచి ఆ విల్లాస్ ఇవన్నీ కూడా రెడీ అవుతూ ఉన్నాయి, కనిపిస్తుంది కదా మనకు మొత్తం కూడా. మీరు మన ఛానల్ ద్వారా ఇలాంటి చేసుకో వీడియో చేయాలంటే కాల్ అయితే చేయండి. వీడియో మొత్తం చూసేద్దాం పదండి. Hello everyone, welcome back to our YouTube channel Rudra Developers. మీరు మన ఛానల్ కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళు అయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. నూట అరవై ఏడు గజాల్లో ఉన్నటువంటి ఒక సూపర్ మంచి విల్లా అయితే ప్రాపర్టీ అయితే మీ ముంగడికి అయితే తీసుకొని వచ్చాను. ఇది మొత్తం కూడా నూట అరవై ఏడు గజాలు ఉంది. ఫస్ట్ మనం ఎలివేషన్ చూసేద్దాము. ఎలివేషన్ చూసే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ అయితే చేయండి. ఒకసారి ఎలివేషన్ అనేది చూడండి ఎంత చక్కగా ఉందో. మొత్తం కూడా ఇది మీకు ఎంత సూపర్ గా అయితే లుక్ అయితే ఉన్నది కనిపిస్తుంది కదా. ఇది మొత్తం కూడా డూప్లెక్స్ విల్లా అండి. ఇది మొత్తం నూట అరవై ఆరు గజాల స్థలంలో వెస్ట్ ఫేసింగ్ లో అయితే అవైలబుల్ గా ఉన్నది. ఇది మొత్తం gated community అని చెప్పుకోవచ్చు. శ్యామల హైట్స్ అన్నమాట. ఇది మొత్తం కూడా ఇది రోడ్ ఫేసింగ్ వచ్చేసి థర్టీ ఉంటుంది, డెప్త్ వచ్చేసి మనకి ఫిఫ్టీ వరకు అయితే ఉంటుంది. మొత్తం కూడా సీసీ రోడ్స్ అన్ని కూడా అవైలబుల్ గా ఉన్నాయి. ఇప్పుడు మనం పార్కింగ్ ఏరియాలో ఉన్నాము. పార్కింగ్ ఏరియా చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఉందో. దీంట్లో కూడా మనకి ఫాల్ సీలింగ్ అనేది చేయడం అయితే జరిగింది. పార్కింగ్ ఏరియాలో మనకి ఒక రెండు కార్లు కూడా పట్టేంత ప్లేస్ కూడా ఉన్నది. మొత్తం కూడా టేక్ వుడ్ అనేది చేశారండి. ఎంత చాలా సూపర్ గా ఉన్నదో కనిపిస్తుంది కదా మనకి. ఇక్కడ పక్కన మనకి బోర్ కూడా ఉన్నది. బోర్ ఇక్కడ రెండున్నర ఫీట్ల లైన్ కూడా వదిలేయడం అయితే జరిగింది. మెయిన్ డోర్ టేక్ వుడ్ తోటి చాలా బందోబస్తుగా చాలా సూపర్ గా అయితే ఉన్నది. ఓనర్ గారి పేరు డైరెక్ట్ ఓనర్ గారికి కాల్ చేయొచ్చు. ఓనర్ గారి పేరు స్క్రీన్ లో ఉంటుంది, చేయండి. మల్లికార్జున్ గారు అతను. ఓనర్ నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది, కాల్ అయితే చేయండి. ఇది మీకు బోర్ కూడా మూడు వందల ఫీట్ల వరకు వేయడం అయితే జరిగింది. డూప్లెక్స్ విల్లా అండి. ఒకసారి మనం లోపలికి వెళ్దాము, లోపల చూసే ప్రయత్నం అయితే చేద్దాము. చాలా అంటే చాలా సూపర్ గా ఉన్నది. ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. ఇప్పుడు మనం మెయిన్ రోడ్ కి ఎంటర్ కాగానే ఇక్కడ మనకి ఒకటి బెడ్రూమ్ అయితే కనిపిస్తుంది, చూసుకోవచ్చు మనము. ఒక ఇక్కడ గెస్ట్ బెడ్రూమ్ అని కూడా చెప్పుకోవచ్చు. మీరు మన ఛానల్ ద్వారా ఇలాంటి వీడియోస్ ప్రమోషన్ చేసుకున్నామంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, కాల్ అయితే చేయండి. ఆ మనకి బెడ్రూమ్ చూసాం కదా, ఒకసారి మనం ఇటు కిచెన్ ఏరియా వైపు చూసే ప్రయత్నం అయితే చేద్దాము. ఇది మొత్తం కూడా కిచెన్ ఏరియా అండి, కనిపిస్తుంది కదా. ఇది మొత్తం కూడా కిచెన్. ఇంకా కబోర్డ్ గిట్లా వేస్తే ఇంకా సూపర్ గా అంటే సూపర్ గా అయితే ఉండడం అయితే జరుగుతుంది. దీని ధర వచ్చేసి మనకి కోటి యాభై లక్షల రూపాయలు చెప్తున్నారు. మీకు ఆల్ బ్యాంక్స్ నుంచి అయితే మీకు లోన్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనకి కనిపిస్తుంది కదా వాష్ ఏరియా కూడా ఎంత చాలా చక్కగా ఉందో. ఒకసారి మనం పైకి వెళ్దాము. ఫాల్ సీలింగ్ చూసుకోవచ్చు. మొత్తం కూడా మనకి లైట్స్ అన్ని కూడా చాలా బందోబస్తుగా అయితే మొత్తం ఫిట్టింగ్ అయితే చేశారు. డైరెక్ట్ Ready to Move అండి, ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా మనకు కనిపిస్తుంది కదా. కింద కూడా మంచి ఆర్టిఫిషియల్ గ్రానైట్ అనేది యూజ్ చేయడం అయితే జరిగిందండి. ఒకసారి మనం పైకి వెళ్దాం, పైన వ్యూ అనేది ఎలా ఉందో చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక్కడ మీకు స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్ అన్ని కూడా పక్క పక్కకే ఉండడం అయితే జరుగుతుందండి. ఇది నియర్ kowkur అండి. బస్ స్టాప్ వచ్చేసి kowkur దగ్గర, ఇటు మనకి షామీర్పేట హైవే దగ్గర ఉంటుంది, ఇటు సైనిక్పూరి దగ్గర ఉంటుంది. పూజ రూమ్ చూస్తున్నారు కదా, ఎంత చక్కగా ఉందో. అదే విధంగా Radhika theatres, shopping malls, colleges, schools ఇవన్నీ కూడా మనకి పక్క పక్కకే ఉండడం అయితే జరుగుతుందండి. ఎంత చాలా విశాలంగా ఎంత పెద్దగా ఉందో చూస్తున్నారు కదా. బెడ్రూమ్ కూడా మొత్తం కూడా. ఒకసారి మనం ఇటు వాష్ ఏరియా కూడా చూసుకుందాము. ఇది మొత్తం కూడా వాష్ ఏరియా అండి. ఇది ఓనర్ గారు దగ్గరుండి కట్టించారు. డైరెక్ట్ ఓనర్ సేలు, ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే యూజ్ చేయడం అయితే జరిగింది. యూటిలిటీ ఏరియా చూస్తున్నారు కదా, మంచి కాఫీ టైం ఇక్కడ చాలా సూపర్ గా అని చెప్పొచ్చు. ఒకసారి మనం మిగతా బెడ్రూమ్లు చూసే ప్రయత్నం అయితే చేద్దాము. నూట అరవై ఆరు గజాల స్థలంలో వెస్ట్ ఫేసింగ్ లో ఈ హౌస్ అనేది ఉండడం అయితే జరిగింది. కోటి యాభై లక్షల రూపాయలు అయితే చెప్తూ ఉన్నారు. ఒకసారి మరో బెడ్రూమ్ అయితే చూద్దాము. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఎంత విశాలంగా ఎంత బాగుందో చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా సూపర్ గా అయితే ఉన్నదండి. ఒకసారి మనం బెడ్రూమ్ కూడా చూద్దాము. ఇక్కడ షామీర్పేట హైవేకి దగ్గరలోనే ఉంటుంది kowkur అంటే మాత్రము. ఇక్కడ రాధికా థియేటర్ ఈసీఐఎల్ నుంచి కూడా పక్కకే రావచ్చండి. మొత్తం కూడా Yapral ఏరియా కూడా పక్కనే ఉంటుంది. పక్కన కూడా చూడొచ్చు, ఇక్కడ అన్ని కూడా డూప్లెక్స్ హౌసెస్ అన్ని కూడా కట్టించి అయితే ఉన్నాయి. చూసుకోవచ్చు మనం మొత్తం కూడా ఎంత సూపర్ గా అయితే ఎంత బాగున్నాయో కనిపిస్తున్నాయి కదా. మొత్తం కూడా కాలనీ మొత్తం కూడా gated community అండి ఇది మొత్తం కూడా. ఒకసారి మనం పైకి వెళ్దాము, పైన వ్యూ ఎలా ఉందో నేను మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. పదండి. ఆలస్యం ఎందుకు చేస్తున్నారు? స్క్రీన్ పైననే మీకు నెంబర్ ఉంటుంది, స్క్రీన్ పైన నెంబర్కి అయితే కాల్ అయితే చేయండి. మల్లికార్జున్ గారు నెంబర్ వచ్చేసి మీకు స్క్రీన్ పైన డిస్ప్లే మీద కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఒకసారి మనం పైకి అయితే వచ్చేసాము, టెర్రస్ పైకి అయితే. టెర్రస్ పైన వ్యూ ఎలా ఉందో చూస్తున్నారు కదా, కనిపిస్తుంది కదా మనకు మొత్తం కూడా. మీరు మన ఛానల్ ద్వారా ఇలాంటి చేసుకో వీడియో చేయాలంటే కాల్ అయితే చేయండి.